కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జిందాబాద్. భావి భారత ప్రధాని వాయనాడ్ రాష్ట్రం నుండి వాయనాడ్ కేరళ రాష్ట్రంలోని వాయనాడ్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి భారతదేశంలోనే దాదాపు పన్నెండు లక్షల పైగా పార్లమెంట్ పార్లమెంట్ సభ్యునిగా గెలిపించి దేశంలోని ఒక అత్యధిక మెజార్టీ గెలిపించినటువంటి ప్రజలు ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మొదటి విడతగా భారత్ జోడో యాత్ర చేపట్టి విజయవంతం చేసి, రెండో విడతగా మణిపూర్ సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఈ కేంద్ర ప్రభుత్వం మణిపూర్లో ఆడవాళ్లకు రక్షణ లేకుండా చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని రెండోసారి ఏదైతే భారత్ జోడో న్యాయ యాత్ర కార్యక్రమం అక్కడి నుంచి చేపట్టి దాదాపు ఆరు వేల చిల్లర కిలోమీటర్కు ఒక ఒక కమిట్మెంట్ పెట్టుకున్నటువంటి నాయకుడు మన రాహుల్ గాంధీ గారిని చెప్ప తప్పదు. రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అందరు కూడా నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా న్యాయం జరగాలంటే ఒక న్యాయయాత్ర చేపడితే అస్సాం ముఖ్యమంత్రి ఏదైతే హిమంత శర్మ ఉన్నాడో ఆ యొక్క బీజేపీ గుండాలను ఉసుగొలిపి వారిపైన దాడి చేసేటువంటి పనికి ప్రయత్నం చేసిండ్రు. అది జిల్లా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాజు రానున్న రోజుల్లో మోడీ తప్పకుండా నువ్వు ఓడిపోతావు, తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అనేటువంటి విషయాన్ని విశ్వాస విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఇవాళ ఒకవైపు ఏదైతున్నదో జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కుల మతాల పేరిట దేశాన్ని విభజించాలనే ప్రయత్నం చేస్తున్న తరుణంలో యావత్ భారత జాతిని ఐక్యంగా ఉంచాలనేటువంటి ఒక భావనతోని తపనతోని రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ నాయకులు ఏదైతున్నదో వారు మొదటి విడతగా చేపట్టినటువంటి ఒక భారత్ జోడో యాత్ర మరి సఫలీకృతం కావటము, దానికి కొనసాగింపుగా ఏదైతుందో ఇలా భారత్ న్యాయ యాత్ర అని చెప్పని వారు చేపట్టడం, దేశంలో ఏదైతుందో మణిపూర్ హింసా ఘటనలకు మరి వాటికి ఏదైతుందో మరి వాటి బాధ్యులైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కలిగిన కేంద్ర ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకోకపోవడం పట్ల నిరసనతో ఏదైతుందో వారి ఈ రెండో విడత యాత్ర రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మణిపూర్కి వెళ్ళి ఆరంభింప చేయటం, వాస్తవంగా మణిపూర్ ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతుందో మరి భారతదేశంలో అంతర్భాగంగా భావిస్తున్నా, లేకపోతే భారతదేశంలో అంతర్భాగం కాదని అనుకుంటున్నా. ఇప్పుడు భారతదేశం అంతర్భాగమైనటువంటి అల్పసంఖ్యాక వర్గాలు ఉన్నటువంటి మణిపూర్ ఇలా రెండు కులాల మధ్య ఏదైతుందో చిచ్చు రేపే విధంగా హింస ప్రజ్వలిస్తుంటే, మరి మానభంగాలు జరుగుతుంటే అది ప్రభుత్వ బాధ్యత కాదన్నట్టుగా ప్రవర్తించడం పట్ల నిరసన ఏదైతుందో వారు భారత న్యాయ యాత్ర చేపట్టడం, దాని కొనసాగింపుగా మరి అస్సాంలో ప్రవేశించబోతున్న తరుణంలో అక్కడ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో హిమంత్ శర్మ గారు ఏదైతున్నదో రాహుల్ గాంధీ గారు ఒక దేవాలయాన్ని సందర్శిస్తామని చెప్పని భావిస్తే మరి దాన్ని అడ్డుకునే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెప్పంటున్నారు. వాస్తవంగా ఏదైతే ఏ రాజకీయ పార్టీ కానీ మరి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడానికి స్వేచ్ఛ కలిగి ఉంటుంది. మరి అటువంటి ఒక స్వేచ్ఛ అనుమతితో కొనసాగుతున్నటువంటి రాహుల్ గాంధీ యొక్క యాత్రను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక హింసాయుత చర్యను ప్రేరేపించే విధంగా అడ్డుకునే ప్రయత్నం చేయడం దురదృష్టకరమైన ఒక సంఘటనగా పేర్కొంటున్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ నిరసిస్తూ చెప్పంటున్నాం. ప్రజాస్వామ్యయుతంగా ప్రచురణలు మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతున్నారో యావత్ ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం మరి ప్రజ్వరిల్లే విధంగా భారత రాజ్యాంగం మనకు అందింప చేయడం జరిగిందని చెప్పంటున్నాం. కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే ఒక హింసాయుత వాతావరణాన్ని రెచ్చగొట్టే విధంగా వీళ్ళ పాలకులు కొనసాగటం, ధరలు పెంచుతూ సామాన్య ప్రజలకు ఏదైతుందో వారి జీవితం చిన్నాభరణం చేస్తున్నట్టుగా ఈ ప్రభుత్వం కొనసాగేటువంటి నైతిక హక్కు లేదో చెప్పంటున్నా. వీళ్ళ మత విశ్వాసం అందరికి కావాల్సింది. యావత్ సమాజం ఏదైతుందో ఇలా శ్రీరామచంద్రుడిని ఇలా దేవునిగా ఆరాధ్య దైవంగా తలుస్తాం. ఆ శ్రీరామచంద్రుడి ఆరాధ్య దైవంగా తలచదురుతుందో ఆ శ్రీరామచంద్రుడి పాలన ఏ విధంగా కొనసాగింది, వారు ఏ విధంగా పాలన చేయడం జరిగిందో దాన్ని మనం ఉదాహరణ తీసుకోవాలని చెప్పంటున్నా. అదే నిజమైన ఒక రామరాజ్యం అని చెప్పంటున్నా. నిజంగానే మీకు రాముని పట్ల భక్తి విశ్వాసాలు ఉన్నట్టయితే ఆనాడు శ్రీరామచంద్రుడు ఏ విధంగా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన చేయడం జరిగిందో ఆ శ్రీరామచంద్రుడి పాలనను తలంచే విధంగా తలపించే విధంగా పాలన కొనసాగాలి, ప్రజాభిప్రాయానికి గౌరవాన్ని ఇవ్వాలని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయానికి గౌరవం ఇవ్వకుండా, ప్రజాభిప్రాయాన్ని మనం గుర్తించకుండా సామాన్యుడిపై భారం వేసే విధంగా ఇవాళ ధరల పెంపుకు కారణమైన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ మొన్న తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ఫలితం మనం చూసామని చెప్పంటున్నాం. కేసీఆర్ గారు కూడా ఇదే మోడీ గారి బాటలో ఏదైతుందో నియంత్రిత పోకడలతోని మరి పాలన చేయడంతో చివరికి మరి ఏ స్థితి ఏ పరిస్థితి దిగజారని మనం గమనించని చెప్పంటున్నాం. ఇక్కడ ఏ తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు ఒక నియంత్రిత పాలనకు ఏదైతుందో ప్రజా వ్యతిరేక పాలనకు మన నిరసనగా ఫలితాలు ఇవ్వడం జరిగిందో, రేపు జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతుందో ఇది కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతుందో యావత్ భారత జాతి ఇవాళ ఈ భారత జనతా పార్టీలో కొనసాగుతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదైతుందో చెంప పెట్టుగా తెలంగాణ ఫలితాలు ఏదైతుందో జాతీయ స్థాయిలో కూడా ప్రతిబింబపోతున్నామని చెప్పని మేము ఉద్ఘాటిస్తున్నామని చెప్పండి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏదైనా రాహుల్ గాంధీ గారిపై జరుగుతున్నటువంటి ఒక వారు చేపడుతున్న న్యాయ పోరాటానికి అండగా నిలిచే విధంగా వారు ఏ విధమైనటువంటి దాడులకు వెరవకుండా మీరు ముందుకు నడవండి. రాహుల్ జీ ఆప్ సంఘర్ష్ కరో హమ్ ఆప్కే సాథ్ అయిన నినాదంతో యావత్ భారత జాతి కాంగ్రెస్ కార్యకర్త అందరం కూడా ఏదైతుందో అండా నిలుస్తామని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.